గ్రామపంచాయతీ ఎన్నికల పై ఎస్సై దీపికా అవగాహన. ఎన్నికలలో ప్రజలు ప్రశాంతంగా ఉండాలి. ఎస్ఐ దీపిక. మహబూబాబాద్ మండలం పర్వతగిరి గ్రామంలో నిన్న ఎస్ఐ దీపిక ప్రజలకు అవగాహన కల్పించారు. రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలలో ప్రజలందరూ సహకరించాలన్నారు. ఎన్నికలు జరిగేటప్పుడు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, గొడవలు జరగకుండా గ్రామంలో చూసుకోవాలని తెలిపారు. ఎన్నికలలో గొడవలు పెట్టుకుంటే అప్పుడు అయ్యే కేసులతో చాలా ఇబ్బందులు పడతారన్నారు.
మీకు మాకు మధ్య కోఆర్డినేషన్ ఉండాలి, గొడవలు జరగకుండా ఉంటాయి. ఆ ఎలక్షన్స్ రోజు ప్రతి ఊర్లో, మన మండలంలో అంతటా ఎలక్షన్స్ జరుగుతాయి కాబట్టి బందోబస్తు కూడా తక్కువ ఉంటే దాన్ని అర్థం చేసుకొని మీరు సహకరిస్తే ఎటువంటి కేసులు కావు. చిన్న చిన్న విషయాల దగ్గరనే లైన్, క్యూ లైన్ ఉందనుకోండి, ఒక ఎవరైనా గర్భిణీలు కానీ లేకుంటే పెద్ద మనుషులు కానీ పోయిందంటే పోతే పోనీయండి. మన గ్రామ పంచాయతీలు ఎన్ని ఓట్లు ఉంటాయి? ఒక 1000 ఉంటాయా? 500 ఓట్లు ఉంటాయి. అంటే అందరు లైన్లో నిల్చొని ఒకటేసారి అందరు ఒక టైంకి పోరు. పొద్దున 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంటల వరకు అవుతుంది. అందరు ఒకసారి వెళ్ళరు. ఒకవేళ వెళ్ళినా కూడా ఒక 2 గంటలలో అయిపోతుంది. మనకన్నా ఒక నలుగురు ముందు పోయినా కూడా 5 నిమిషాలు 10 నిమిషాలు మాత్రమే లేట్ అవుతుంది. అదొకటి. ఇంకొకటి, ఫోన్ తీసుకుపోవద్దు తీసుకుపోవద్దు అని మేము ఎంత చెప్పినా బయట చెక్ చేసినా కూడా మళ్ళీ తెలియకుండా మీరు తీసుకుపోయిందంటే మాకేమేం నష్టం లేదు, మేము కేసులు కట్టడానికి రెడీగా ఉంటాం. కానీ లోపల ప్రతి పోలింగ్ రూమ్లో సీసీ కెమెరాలు ఉంటాయి కాబట్టి సీసీ కెమెరాలో
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number 9440456477.